భారతదేశానికి దిశానిర్దేశం చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ దిక్సూచి, తన కుటుంబాన్ని త్యాగం చేసిన త్యాగశీలి మాతా రమాబాయి అంబేద్కర్ అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీజేపీ జిల్లా నాయకురాలు Kandula Sandhyarani, Indian Medical Association Ramagundam Municipal Corporation అధ్యక్షులు డాక్టర్ అనిల్ కుమార్ వెల్లడించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన మాతా రమాబాయి అంబేద్కర్ నూట ఇరవై ఆరవ జయంతి కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. తనతో పాటు తన కుటుంబాన్ని భారతదేశ బహుజనుల కోసం త్యాగం చేసిన త్యాగశీలి రమాబాయి అంబేద్కర్ దాన్ని కొనియాడారు. బోధించు, సమీకరించి పోరాడు అనే నినాదంతో ఈరోజు దళిత బహుజనులు చైతన్యవంతులు అవుతున్నారని పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ సతీమణి రమాబాయి అంబేద్కర్ జాతి కోసం చేసిన సేవలను కొనియాడారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని వారు కోరారు.
మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదనంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి మూలం డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ మూలాననే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడమే కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను అమలు చేయడం కోసం మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో దళిత బహుజనులకు చాలా గొప్ప పథకాలను ప్రవేశపెట్టి సంపన్న వర్గాలు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో ఆ విధంగా అణగారిన వర్గాలన్నీ కూడా జీవించేటువంటి విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ యొక్క విధానం రాజ్యాంగం గౌరవ ముఖ్యమంత్రులు రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ప్రధానమంత్రులు చేస్తున్నటువంటి కార్యాచరణ. డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి సతీమణి అయినటువంటి రమాబాయి గారు ప్రోత్సాహం లేకపోతే వారు ఇంత గొప్ప కార్యాచరణతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సమాన హక్కులు కల్పించేటువంటి విధంగా ఈ యొక్క రాజ్యాంగం రూపకల్పన జరిగి ఉండేది కాదు అనేది నేనైతే ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను.
తెలివిని మంచికి వాడాలి. మన పిల్లలు జ్ఞానాన్ని మంచి దిక్కు పోవాలి, ఆలోచనలు మంచి ఆలోచన చేయాలి, మేధో మదనం జరగాలి, దానికి ఒక హాల్ ఉండాలి. నాలాంటి వాళ్ళని పిలవాలి మీరు. సార్ వీళ్ళందరూ చదువు చెప్పు, వీళ్ళందరూ బాగా రుద్దు సార్, మంచి మాట చెప్పు సార్ అని చెప్తా వచ్చిన గంట చెప్తా. ఎప్పుడైనా మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మన పిల్లలు ఎవరు వచ్చినా కానీ ఓపి ఆపేస్తా. ఏం చదువుతున్నా బిడ్డ అంటే నేను టెన్త్ లెవెన్త్ అంటాడు వాడు. ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా టెన్త్ ఫెయిల్ అయినానో ఇంటర్ ఫెయిల్ అయినానో అంటాడు. ఇంకేం చేస్తున్నా నేను నాయన మీకు మరలా పడుతున్నా అంటాడు వాడు పిల్లవాడు.
మన పిల్లలు చేసే పని అదే. ఎవరినో మోత పోరని లీడర్లాగా పెట్టుకొని, వాళ్ళ ఐడియాలాగా పెట్టుకొని వాళ్ళు ఎంబడి తిరగడం దేని పనికి వస్తాయి? గోదావరిఖనిలో మన వాళ్ళు ప్రతి దేశంలో ఉన్నారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు మంచిగా పెంచింది వాళ్ళని, వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యిండ్రు. దురదృష్టవశాత్తు మన పిల్లలకి ఆ మంచి చెప్పే వాళ్ళు కరువైనరు.
సరైనటువంటి ప్రోత్సాహం మాత్రం లభించట్లేదని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడనే ఇదే వేదికలో ఎన్నో రకాల సభల్ని మనం పెట్టుకున్నాం. ప్రతి సభలో వచ్చినటువంటి పార్లమెంటు పార్లమెంటుకు మనం పంపించినటువంటి నాయకులు కావచ్చు, ఇక్కడ గెలిపించినటువంటి నాయకులు కావచ్చు, అనేక గొప్ప గొప్ప సందేశాలు ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా పూర్తిగా దీన్ని ముందుకు నడవడానికి అవకాశం చేయూతని ఇచ్చినటువంటి పరిస్థితులు దాఖలాలు లేవు. కానీ భవిష్యత్తు లోపల తప్పకుండా మీరు అనుకున్న నిర్మాణం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. దానికి తప్పకుండా మా వంతు సహకారం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైనా రాజేష్ అధ్యక్షతన జరిగిన జయంతి కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, రాష్ట్ర working president senior journalist S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, జిల్లా అధ్యక్షులు లంకా సదయ్య, జాతీయ కార్యదర్శి కొంకణి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కంపలి సతీష్, రాష్ట్ర కార్యదర్శులు మంతెన లింగయ్య, పాలం రాజేష్, అడకాపురం చంద్రమౌళి, బూడిద మహేందర్, బొట్ల స్వామి, పంజా అశోక్, గద్దల శశిభూషణ్, పోగుల రంగయ్య, ఇంటిబిల్లి రవీందర్, పొనగంటి రాజనర్సు, పెగడపల్లి నారాయణ, పుల్లూరు మహేందర్, నక్కా శంకర్, దాసరి రామస్వామి, అంబటి కనకయ్య, మేకల సురేష్ సదానందం, గొర్రె నరసింహరావు, పెరిక రవి తదితరులు పాల్గొన్నారు.